ఆత్మనే అంగుష్ఠాభ్యాం నమః. త్వయో భవేద దర్శపూర్ణమాసాత్మనే తర్జనీభ్యాం నమః. నమః శంకరాయ.
ధర్మరాజు జూదంలో ఓడిపోవడం వల్లే కురుక్షేత్ర యుద్ధం వాయిదా పడింది. నిజానికి శిశుపాల వధతోనే కృష్ణుడు యుద్ధం మొదలుపెట్టేశాడు. నష్టాన్ని సాధ్యమైనంత నివారించాలని ధర్మరాజు సమస్తం పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇదే వ్యాసుడు చెప్పిన భారతం. రాజసూయ యాగం ముగిశాక తన దగ్గరకు వచ్చిన వ్యాసమహర్షితో ఏకాంతంలో మాట్లాడుతూ ధర్మరాజు ఒక సందేహం అడిగాడు. శిశుపాలుడు మరణించినప్పుడు భయంకరమైన ఉరుములు, మెరుపులు, భూకంపం వంటి ఉత్పాతాలను నేను గమనించాను. ఇలాంటివి రాజ్యానికి చెడును తెలియచేస్తాయి కదా. ఇంతకు శిశుపాలుడి వధతో ఇవి శాంతించాయా లేక మొదలయ్యాయో నాకు అర్థం కావటం లేదు అని అడిగాడు. వ్యాస మహర్షి దానికి సమాధానం చెబుతూ, నేను నీకు రహస్యం చెప్పటానికే వచ్చాను. కనిపించింది ఖచ్చితంగా ఉత్పాతమే. 13 సంవత్సరాల వరకు దాని ప్రభావం ఉంటుంది. సర్వక్షత్రియ నాశనం అయ్యే అవకాశం ఉందని దాని సూచన. త్వమేకం కారణం కృత్వా దుర్యోధన అపరాధేన భీమార్జున బలేన చ. నీ కారణంగా, దుర్యోధనుడి అపరాధం కారణంగా, భీమార్జునుల పరాక్రమం కారణంగా భూమి మీద రాజులందరూ యుద్ధం చేసుకుని నాశనమయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ నువ్వు చింతించకు, ఎందుకంటే కాలోహి దురతిక్రమః, కాలాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. మనం ఫలితాన్ని ఆపలేకపోయినా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. స్వస్తితేషు గమిష్యామి కైలాసం పర్వతం ప్రతి అప్రమత్తః స్థితో దాంతః పృథివీ పరిపాలయ. అప్రమత్తుడవై నిగ్రహంతో ఉంటూ రాజ్యాన్ని పాలించుకో, నీకు శుభమగుగాక అని చెప్పి కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. అది విన్న ధర్మరాజు, అనర్థం జరగడం తథ్యమే కాని నా కారణంగా అనే మాట వినగానే నాకు ఈ క్షణమే మరణించాలనిపిస్తోంది అని దుఃఖిస్తూ ఉంటే అర్జునుడు ఓదారుస్తాడు. ఆ సమయంలో ధర్మరాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయమే తరువాతి కథను చాలా కీలకమైన మలుపు తిప్పింది. జరగాల్సిందాన్ని ఎలాగో అడ్డుకోలేము, కానీ నా ప్రయత్నం నేను చేస్తాను. ఈ రోజు నుండి నేను నా సోదరులతో గాని, స్వంత కొడుకులతో గాని, ఇతర రాజులతో కాని పరుషంగా మాట్లాడను. నా జ్ఞాతులు అంటే కౌరవులు ఏదైనా కోరితే మారు మాట్లాడకుండా చేస్తాను. సాధ్యమైనంత మౌనంగా నిగ్రహంతో ఉంటాను. తప్పనిసరి అయితే ప్రియముగా మాట్లాడతాను. అభిప్రాయ భేదాలే కదా శత్రుత్వానికి దారితీసేది. అందుకే శత్రుత్వాన్ని, యుద్ధాన్ని ఆపటానికి నేను ఈ నిర్ణయాన్ని ఒక దీక్షగా పాటిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ చేశాకే ధృతరాష్ట్రుడు జూదానికి రమ్మని విదురుణ్ణి పంపాడు.
అప్పుడు కూడా ధర్మరాజు వెంటనే ఒప్పుకోలేదు. ఇది తప్పు, కలహానికి కారణం అని చాలా వాదించాడు. కాని ధృతరాష్ట్రుణ్ణి తండ్రిగా భావిస్తాడు గనుక కాదనలేక తప్పనిసరి కావడంతో తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి బయలుదేరాడు. అప్పుడు వ్యాసుడు ఒక మాట అంటాడు. దైవం హి ప్రజ్ఞా ముష్నాతి చక్షుస్తేజ ఇవాపతత్ ధాతుశ్చ వశమన్వేతి పాశైరివ నరస్థిత. తేజోవంతమైన కాంతి పడగానే కళ్ళు ఎలా మూసుకుపోతాయో, జరగాల్సింది బలంగా ఉన్నప్పుడు మన బుద్ధి అలా మూసుకుపోతుంది. విధి నరుణ్ణి పాశం లాగినట్టు లాగేస్తుందయ్యా అని చెప్పాడు. నాశనమయ్యే కాలం సమీపించింది కనుకే దుర్యోధనుడికి ఇలాంటి బుద్ధి పుట్టింది అని పెద్దలు దీనికి వ్యాఖ్యానం చెప్తారు. ధర్మజుడి నిర్ణయం, నిగ్రహం నష్టాన్ని వాయిదా వేయగలిగింది గాని ఆపలేకపోయింది. కాని తన ధర్మం తాను పాటించాడు తప్ప జూదం మీద ఇష్టంతో వెళ్ళలేదు. తెలిసి తెలిసి అన్నిటినీ పోగొట్టుకున్నాడు. కాలం ఎంత బలమైనదంటే ఏ నష్టాన్ని ఆపాలని అన్ని అవమానాలు భరించాడో ఆ అవమానమే యుద్ధానికి ముఖ్య కారణమైంది. చివరిగా ఒక విన్నపం. ధర్మరాజంతటోడే జూదమాడాడు, మనమెంత అనే సామెతని చాలా తప్పుడు సందర్భాలలో ఉపయోగిస్తుంటాము. నిజాలు తెలియక మహాత్ములలో కూడా మనం తప్పులు వెతికితే మన తరువాతి తరాలకు ఆదర్శంగా చూపించటానికి ఎవ్వరూ మిగలరు. జైతు సనాతన. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నిజాల కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.